హలో హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to our channel Khairun Nisha vlogs అండి. ఈరోజు వచ్చేసి డైట్ ఫుడ్ చేస్తున్నాను, చికెన్తో డైట్ ఫుడ్. చూడండి, వెయిట్ వేస్తున్నాను, అయిపోయింది, చేశాను అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర పొడి, మిరియాల పొడి, ధనియాల పొడి, నిమ్మకాయ పొడి అండి. ఇంకా అంతే. ఇలా సాల్ట్ తక్కువ వేస్తారు, అసలు వేరు. చికెన్ చూడండి, ఇలా స్లైసులుగా కట్ చేసుకోవాలి. చికెన్ బ్రెస్ట్ బ్రెస్ట్ పీస్ అండి అది. కండ తీసుకోవాలి, చికెన్ కండ, అసలు ఎముక ఉండేది కాదు, కండ తీసుకోవాలి. ఆనియన్ ఒకటే ఒకటే ఆనియన్, ఎక్కువ వేయకూడదు. ఆయిల్ అయితే ఆయిల్ నేనేం వేసానంటే ఆలివ్ ఆయిల్ వేసాను అనమాట. ఆలివ్ ఆయిల్ వేసాను. ఆలివ్ ఆయిల్ కూడా ఒకే ఒక స్పూన్ అనమాట, ఎక్కువ వేయకూడదు, డైట్ ఫుడ్ కదా. చికెన్ అయితే వాష్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేస్తాను. ఉప్పు వేయొద్దన్నారు, కాకపోతే నేనే అసలు తినలేం కదా, ఒక్క రవ్వ లైట్గా వేసాను అనమాట. చికెన్లో లైట్గా ఉప్పు వేసి పసుపు వేసి ఉడికించాను. మరీ మెత్తగా ఉడకకూడదు అనమాట, లైట్గా ఉడకాలి. తర్వాత ఆనియన్ ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా వేయాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత చికెన్ వేయాలి. చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. బాగా చికెన్ బాగా రెడ్గా ఫ్రై అవ్వాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు. మనం ఉడికించాం కదా, చికెన్ బాగా ఫ్రై అవుతుంది. సిమ్లో ఉడికించి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత మనము ఉప్పు ఉప్పు వేయలేదు, సారీ, ఉప్పు కాదు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, మిరియాల పొడి, నిమ్మకాయ పొడి అన్నీ కొద్ది కొద్దిగా లైట్గా వేయాలి. అన్నీ లైట్గా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి, స్మెల్ వచ్చేంతవరకు. మనకు తెలిసిపోతుంది చికెన్ ఎలా ఫ్రై అయిందనేది. నిమ్మకాయ పొడి మెయిన్ అండి. మనకు అది నీచు వాసన కానీ అలాంటిది ఏం ఉండదు. మెయిన్ వీళ్ళు ప్రతి ఒక్క వంటల్లో నిమ్మకాయ పొడి ఖచ్చితంగా వేస్తారు, దానివల్లనే టేస్టీగా ఉంటుందన్నమాట.
నా వీడియో కనుక కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో పెడుతూ ఉంటానండి. నా వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను ఎలా చేస్తు చేస్తున్నాను అనేది. ఫ్రై అయితే అయిపోయింది చూడండి. రైస్ వచ్చేసి వన్ హండ్రెడ్ గ్రామ్స్ వేయాలి, చికెన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వేయాలి. ఇలా నేను త్రీ బాక్సెస్ అయితే చేశాను. నేను ఇలా ప్రతిసారి ఇది రొయ్యలు కూడా ఇలాగా చేయాలి, రొయ్యలు చేస్తాను మళ్ళీ. Thank you for watching అండి.